Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదటి టిప్ అండి, తెల్లగడ్డని ఒలవడానికి మనకి గోర్లు ఉండాలి. అలాగే తెల్లగడ్డ పేస్ట్ చేసుకోవడానికి మనకి మిక్సీ జారు, రోలో ఉండాలి. అలాంటిది ఏది లేకుండా ఈజీగా ఒలుచుకొని పేస్ట్ ఏ విధంగా చేసుకోవచ్చో ఇప్పుడైతే చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఈ తెల్లగడ్డని ఉల్టా తిప్పుకొని పైన వైపు ఈ విధంగా కట్ చేసుకొని అందులో ఒక లేయర్ ఉంటుంది కదండి పొడవుగా, దాన్ని అయితే ఈ విధంగా తీసేయాలన్నమాట. తీసేసుకున్న తర్వాత దీని నుండి మనము మైక్రో ఓవెన్లో పెట్టేసామనుకోండి, ఈజీగా పొట్టు అయితే తీసేయచ్చు. ఈ గడ్డగడ్డనే మనం పైన వైపు కట్ చేసాం కదండి, దానిని తీసుకెళ్ళి మైక్రో ఓవెన్లో ఒక 5 మినిట్స్ పెడితే చాలన్నమాట. తీసిన తర్వాత దాని పొట్టు తీసేయచ్చు. మైక్రో ఓవెన్ లేదు అనుకున్న వాళ్ళు ఏదైనా బాక్స్లో ఈ విధంగా వేసుకొని ఈ విధంగా గట్టిగా షేక్ చేసామనుకోండి, మనకి చాలా ఈజీగా మనము తెల్లగడ్డ పొట్టు ఒలిచేసుకోవచ్చు అనమాట. నేనైతే బాక్స్లో వేసేసి కాసేపు అయితే ఇలా షేక్ చేశానండి. షేక్ చేసిన తర్వాత చూడండి, తెల్లగడ్డ పైన ఉన్న పొట్టంతా ఎంత ఈజీగా బయట వచ్చేసిందో. ఒక్కొక్క దానికైతే మనకి పూర్తిగా ఊడిపోయింది కదండి. ఇక్కడ చూడండి, ఒక్కొక్క దానికి అలాగే కూడా ఉందన్నమాట. దాన్ని మనము ఈజీగా ఇంకా తీసేసుకోవచ్చు కూడాను. ఈ విధంగా చాలా ఈజీగా మనము ఎన్ని కావాలంటే అన్ని తెల్లగడ్డలను అయితే ఒలుచుకోవచ్చండి. ఏ సండే కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కానీ మనకి ఎక్కువ యూజ్ అవుతూ ఉంటాయి కదా. ఇందాక మనము వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాము మిక్సీతో కానీ రోల్తో కానీ ఎలాంటి పని లేకుండా అని చెప్పాను కదండి. అది ఎలాగో చూద్దాము. ఒక్కొక్కసారి మనకి కరెంట్ ఉండకపోవచ్చు కదండి, అలాంటప్పుడు మన ఇళ్ళల్లో రోలు కూడా ఉండదు ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇలాంటి టీ వడగట్టే గరిటె తీసుకొని ఆ గరిటె లోపల వైపు తెల్లగడ్డని ఈ విధంగా పెట్టుకొని ఇలా రాకుతూ ఉండాలండి. చూడండి, మనకైతే పేస్ట్ అనేది వస్తూ ఉందన్నమాట. ఫుల్ ఫైన్ పేస్ట్లా ఉండాలి అనుకున్నప్పుడు ఇట్లా చేసుకోండి. చూడండి, అలా లోపల వైపు ఇలా అంటూ ఉంటే మనకి బయట వైపు అయితే పేస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదండి, ఈ టీ వడగట్టే గరిటెకి చూడండి ఎంత పేస్ట్ వచ్చిందో, వెల్లుల్లి పేస్ట్. ఈ విధంగా మనం చేసుకోవచ్చండి చాలా ఈజీగా. ఈ టిప్ కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక టిప్ వచ్చేసండి, పిల్లలకి మనం అప్పుడప్పుడు ఏవైనా బయట నుంచి స్నాక్స్ అనేటివి తీసుకొస్తూ ఉంటాము. అలాంటప్పుడు సగం కట్ చేసేసి ఇలా మనము అలాగే పెట్టేస్తూ ఉంటామండి. ఏదైనా కబోర్డ్లో కానీ ఎక్కడైనా పెట్టేస్తూ ఉంటాం అనమాట. ఆ హోల్లో నుంచి గాలి వెళ్ళిపోతుందండి, లోపల ఉన్న తిండి పదార్థాలు ఏదైనా సరే మెత్తగా అయిపోతాయి. అంతేకాకుండా కాక్రోచెస్ కూడా లోపలికి వెళ్ళిపోతాయి, చీమలు, కాక్రోచెస్ ఇలాంటివన్నీ లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఎలాంటి శ్రమ లేకుండా ఈ విధంగా మనము మడత పెట్టుకొని ఈ ప్యాకెట్ని, దాని తర్వాత మనము టిక్ టిక్ పప్పీస్ యూస్ చేస్తూ ఉంటాం కదండి, దాన్ని మటుకు ఈ విధంగా వేసేసుకున్నాం అనుకోండి, అసలు మనకి ఇంకా బయటికి రాదు, అందులోపలికి గాలి కూడా వెళ్ళదండి. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, పిల్లలు షూ కానీ పెద్దవాళ్ళు షూ కానీ ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు శానిటరీ ప్యాడ్ ఒకటి తీసుకొని రెండుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఆ శానిటరీ ప్యాడ్ పైన బేబీ ఆయిల్ ఉంటుంది కదండి, అదైతే కొంచెం వేసుకోవాలన్నమాట. రెండు ప్యాడ్స్ పైన అయితే మనము ఈ ఆయిల్ వేసుకోవాలి. జాన్సన్స్ బేబీ ఆయిల్ అండి ఇది. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే షూ లోపల పెట్టేయాలండి. నైట్ ఈ విధంగా మీరు పెట్టేసుకోండి, మార్నింగ్ అంతా స్మెల్ అంతా పోతుంది. మళ్ళీ మీరు మార్నింగ్ ఆఫీస్కి కానీ స్కూల్కి వెళ్ళే వాళ్ళు కానీ యూస్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, మనం వాషింగ్ మిషన్లో టవల్స్ అనేటివి వేస్తూ ఉంటామండి. సాఫ్ట్గా ఉన్న టవల్స్ అన్నీ వేస్తూ ఉంటాము. అలా వేస్తూ వేస్తూ ఉండగా ఆ టవల్స్ బాగా రఫ్గా అయిపోతాయి అన్నమాట. అలా రఫ్గా అయిపోకుండా ఉండాలి అంటే వాషింగ్ మిషన్లో కొంచెం బేకింగ్ పౌడర్, అలాగే వెనిగర్, ఇంకా మనము వాషింగ్ మిషన్కి వేసే లిక్విడ్ ఏది ఉందో అది వేసి కానీ మనము తరచూ టవల్లో వేసినప్పుడు వాష్ చేసుకుంటే సాఫ్ట్గా స్పాంజ్గా ఉంటాయండి. ఆ రఫ్నెస్ అనేది రాదనమాట, స్పాంజీనెస్ అలాగే ఉంటుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది ఈ టిప్ వచ్చేసి. మరొక టిప్ వచ్చేసండి, నేను వచ్చేసి నా దగ్గర ఉన్న ఓల్డ్ చున్నీ ఒకటి తీసుకున్నానండి. చున్నీ తీసుకున్న తర్వాత దాన్ని అయితే ఈ విధంగా మడత పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా పొడవుగా ఇలా అయితే మడత పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక హ్యాంగర్ తీసుకోవాలండి. కొంచెం ముందు వైపుకి ఓనిని మడుచుకొని అందులోపల అయితే మనము హ్యాంగర్ పెట్టుకోవాలన్నమాట, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత రెండు పిన్స్ అయితే అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి పెట్టుకోవాలండి, సేఫ్టీ పిన్స్. నేనైతే ఇక్కడ సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. రెండు వైపులా పెట్టుకున్న తర్వాత ఇలాగే సేమ్ మనము అటు సైడ్ కూడా హ్యాంగర్ అనేది తగిలించుకోవాలండి. సేమ్ ఇదే విధంగా అయితే హ్యాంగర్ని తగిలించుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిని తీసుకెళ్ళి కబోర్డ్లో మనకి రాడ్లా ఉంటుంది కదండి పైన వైపు, అక్కడ ఈ విధంగా అయితే హ్యాంగ్ చేసుకోవాలన్నమాట. హ్యాంగ్ చేసుకున్న తర్వాత ఇందులో అయితే మనము ఫిట్గా ఉండడానికి బుక్ కానీ ఏదైనా సరే అట్ట కానీ పెట్టుకొని అందులో వచ్చేసి ఈ విధంగా అయితే బట్టలు పెట్టుకోవాలండి. చూడండి, మనకి ఈ విధంగా పెట్టుకోవడం వల్ల కబోర్డ్లో ఎక్కువ ప్లేస్ అనేది ఆక్రమించకుండా ఉంటుందన్నమాట. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, మనం ఏదైనా ఆర్డర్ చేసుకున్నప్పుడు ఈ విధంగా టేప్ అనేది మనకి వేసి చేస్తూ ఉంటారు కదండి. ఆ టేపుని తీయడానికి మనము బోల్డ్ ఎంత కష్టపడిపోతూ ఉంటామన్నమాట. చూడండి, ఎంత ప్రయత్నించినా కూడా ఆ టేప్ అనేది రానే రావట్లేదు. దీన్ని ఈజీగా ఏ విధంగా మనము ఓపెన్ చేయొచ్చో చూద్దామండి. మనమైతే ఒక సేఫ్టీ పిన్ అయితే తీసుకోవాలండి. సేఫ్టీ పిన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్కడైతే టేప్ వేశారో అక్కడ మనము మధ్యలో సేఫ్టీ పిన్తో పైనుంచి ఇలా అన్నామంటే సరిపోతుందండి. ఈజీగా మనకి ఈ బాక్స్ అనేది ఓపెన్ అయిపోతుందన్నమాట.
ఎక్కువ కష్టపడాల్సిన అవసరం అయితే లేనే లేదు. చూడండి, ఇక్కడ నేను ఎంత ఈజీగా ఈ బాక్స్ని ఓపెన్ చేసుకుంటూ ఉన్నానో. సేఫ్టీ పిన్ అనేది ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి, ఎక్కువ కష్టం అనేది ఉండనే ఉండదన్నమాట. ఇక్కడ చూడండి ఎంత క్లియర్గా మనకి ఈ టేప్ని కట్ చేస్తూ ఉందో ఈ షార్ప్నర్ వచ్చేసి. ఈ విధంగా బాక్స్ చాలా ఈజీగా ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఈ టిప్ కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే ఇందులో ఏ టిప్ మీకు బాగా నచ్చిందో కమెంట్ చేయండి. మరొక టిప్ వచ్చేసండి, మనము రాగి ఇత్తడి పాత్రల్ని క్లీన్ చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటామండి. పీతాంబరీలు అవి ఇవి తెచ్చి వేసి రుద్దుతూ ఉంటామన్నమాట. అలాంటి అవసరం లేకుండా మన ఇంట్లో ఉన్న ఏదైనా చెట్టు దగ్గర ఉన్న కొంచెం మన్ను అయితే తీసుకోండి. మన్ను తీసుకున్న తర్వాత కొంచెం సాల్టు, కొంచెం వెనిగర్ అయితే ఈ మన్నులో అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఒక స్పూన్ సహాయంతో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఈ చెంబునైతే క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఈ చెంబును చూస్తూ ఉన్నారు కదా, ఎంత మురికిగా ఉందో అండి. చూడండి, ఇప్పుడు దీనిని అయితే మనము క్లీన్ చేద్దాము. ఫస్ట్ అయితే నేను చెంబు పైన కొంచెం అంటే కొంచెం వేసి అలా చేత్తో అంటూ ఉన్నాను అంతే అండి. చేత్తో అలా అనగానే మీకు అర్థమైపోతూ ఉంది, అది షైనీగా వచ్చేసింది. అలా తెలుస్తూ ఉంది కదా మనకి హ్యాండ్తో అలా రుద్దుతూ ఉంటే. చూసారు కదా, ఎంతో ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. మనం గంటల తరబడి చేసే పనిని 5 నిమిషాల్లో చేసుకోవచ్చు అన్నమాట ఈ విధంగాను. ఇప్పుడు నేను అదే మట్టిని తీసుకొని చెంబు మొత్తము ఈ విధంగా అయితే క్లీన్ చేసేస్తున్నానండి. చెంబు ఒకటే కాదండి, మనం పూజ సామాన్లు యూజ్ చేస్తుంటాం కదా, రాగి ఇత్తడి పాత్రలు దీపాంతులుగా యూజ్ చేస్తాం కదా, దీపాంతులు, ప్లేట్స్ ఉంటాయి, అవన్నీ కూడా మనము ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. మంచినీళ్ళతో కడిగేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ముందుకి ఇప్పుడు ఎంత తేడా ఉందో. ఈ చెంబు వచ్చేసి చాలా బాగా కనిపిస్తుంది కదా. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, ఒక ఐరన్ ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. ఇది వచ్చేసి ఐరన్ దోశల పెనం అండి. దానిపైన అయితే కొంచెం పాలు అయితే వేసుకోవాలన్నమాట. పాలు వేసుకున్న తర్వాత ఇందులో కొంచెము మెంతులు వేసుకోవాలండి. ఆల్రెడీ పాలు అనేది కాసేపు బాగా ఉడికాయి అన్నమాట. ఉడికిన తర్వాత కొన్ని మెంతులు అలాగే కొంచెం ఇలాచీ వేసుకొని బాగా కాగబెట్టాలండి. ఆ మెంతుల స్మెల్ అంత పాలకి పట్టాలన్నమాట. అలా ఒక 10-15 నిమిషాలు అయితే స్పూన్తో కలుపుకుంటూ మనం ఉడకబెట్టుకోవాలి ఈ పాలని. పాలు బాగా ఉడికాయి అనుకున్నప్పుడు ఈ పాలను అయితే మనము వడగట్టుకోవాలండి. ఈ పాలు వచ్చేసి నైట్ భోజనం అయిన తర్వాత ఒక 15 నిమిషాల తర్వాత ఇలాంటి పాలు కానీ తాగారనుకోండి హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. ఇందులో వచ్చేసి ప్రోటీన్, విటమిన్ ఎక్కువగా ఉంటుందండి. Vitamin A, D, K, phosphorus, magnesium, iodine వంటి గుణాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఇందులో మనము మెంతులు కూడా వేసుకున్నాం కదా, మెంతులు కూడా హెల్త్కి చాలా మంచిదన్నమాట. అంతేకాకుండా డైజెషన్ సిస్టమ్ కూడా బాగుంటుందండి. బ్లడ్ ప్రెషర్ను కూడా తగ్గిస్తుంది అనమాట. ప్రతిరోజు ఇది తాగడం వల్ల నైట్ మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయన్నమాట. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ అండి. ఇంతసేపు మనము ఈ గ్యాస్ పైన పాలు అనేది కాంచుకున్నాం కదండి. పాలు కాంచుకున్న తర్వాత ఈ గ్యాస్ పొయ్యి అనేది కాసేపటి వరకు వేడిగానే ఉంటుందండి. అలాంటప్పుడు ఇలాచీని తీసుకొని ఈ విధంగా అయితే గ్యాస్ చుట్టూ బర్నర్ పైన పెట్టుకోండి. ఇలాచీని మెత్తగా అయిపోయిన ఇలాచీ అయితే మనకి కొంచెము డ్రైగా అయితే అవుతుందండి. మళ్ళీ మనము అదే పనిగా పొయ్యి మీద ప్యాన్ పెట్టి వేయించుకోవాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. ఈ హీట్ అనేది కాసేపు అలాగే ఉండడం వల్ల ఇదైతే మనకి డ్రైగా అయిపోతుంది. చూడండి, ఇందాకే నేను పెట్టాను కదా, ఒక 5 మినిట్స్కి మనకి ఇలాచీ అనేది డ్రై అయిపోయిందండి. ట్రై చేయండి, ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. Thank you for